Hi views, mega family Allu అర్జునుని boycott చేయమని చెప్పిందంటే చెప్పలా, but mega fans boycott Pushpa అంటూ ఉన్నారు. ఇక ఈ మూమెంట్లో ఫస్ట్ saidharamtej AlluArjun wishes చెప్తూ పుష్ప టూ హిట్ అవ్వాలంటూ తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించేసి బాగుండాలంటూ డిఫరెంట్ వేలో అతను విష్ చేశాడు. సంతోషం. నెక్స్ట్ నాగబాబు వచ్చాడు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, వేల మంది సినిమా వాళ్ళు, వందల మంది టెక్నీషియన్లు, నటీనటులు అంతా కలిస్తేనే ఓ సినిమా. ఇది లక్షల మందికి ఆనందాన్ని వినోదాన్ని కలిగించేది. అటువంటి సినిమా మీద రాజకీయాలు వద్దు, అటువంటి సినిమాకి సంబంధించి బాయ్కట్ అంటూ వేరే వేరే అసలు ఎవరూ ఉండొద్దు. సినిమా అంటే సినిమాలాగా చూడండి, దానిని ఆదరించండి. చక్కని మెసేజ్ ఇచ్చున్నాడు నాగబాబు, వెనకాల అటాచ్ చేస్తాం చూడండి. సో ఏమని చెప్పున్నాడు, మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళు ఒక సినిమాని సినిమాలా చూడండి, అంతే తప్ప దాని గురించి ఎక్కడ కూడా నెగిటివ్గా మాట్లాడితే మీరు చేయకండి. హ్యాపీగా సినిమా చూడండి, మీరు ఎలా అనుకున్నారు ఓకే వదిలేయండి, అంతేగా నెగిటివ్గా మాత్రం మాట్లాడకండి అని చెప్పేసి సింపుల్ చెప్పాడు. ఇందాక వీడియోలో చెప్పా కదా, చలమల శెట్టి రమేష్ బాబా అని ఎవరు గన్నవరం నుంచి మాట్లాడున్నాడు, మేము పో దీన్ని ఏమంటే పుష్పని అడ్డుకుంటాం అద్దని ఇదని ఎన్ని పబ్లిసిటీ స్టంట్స్ అయ్యి బాబా అన్న అయిపోయింది. అతను కూడా చెప్పాడు, మా పార్టీకి సంబంధించిన నాయకుడు నాగబాబు చెప్పారు, సో పుష్పాన్ని మేమేం అడ్డుకోము, సినీ లవర్స్గా మేము యథావిధిగా దాన్ని అట్లా వదిలేస్తాం, చూడాల్సిన చూస్తారని చెప్పేసి అన్నాడు. ఇక ఇప్పుడు వీళ్ళంతా ఈ రేంజ్లో సపోర్ట్ ఇస్తున్నారు సడన్గా లాస్ట్ మూమెంట్లో. అఫ్కోర్స్ చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళంతా ఒకటే చివరిలో సపోర్ట్ చేస్తారు చూడండి అని. బట్ ఏదో ఇంకా చిరంజీవి చెప్తే ఇచ్చినట్టుకున్నారు ఇది, ఎందుకంటే మెగా ఫ్యాన్స్ చాలా చోట్ల వచ్చేసి చాలా గట్టిగానే ఉన్నారు, పుష్పని అడ్డుకుందామని, లేదా పుష్ప మేము చూడమని, బాయ్కట్ అని, ఇన్కేస్ చూసినా బయటకు వచ్చి నెగిటివ్ రివ్యూ ఇద్దాం రకరకాలుగా ఉన్నారు. అది నెగిటివ్గా వెళ్ళిపోయింది జనాల్లోకి, మెగా ఫ్యామిలీ మీద మొత్తం నెగిటివ్ అంటారు, ఒక నెగిటివ్లోకి వెళ్ళిపోతారు. సో ఇబ్బంది వాళ్ళకే. అందుకే చక్కగా ఒక మెసేజ్ లాంటిది ఇచ్చాడు, సంతోష్, గుడ్. ఇక ఇప్పుడు పుష్పకి సంబంధించి వీళ్ళు ఎంత ఇది చేస్తున్నా AlluArjun కష్టాలు ఇంకా వేడుతున్నా. బెంగళూరులో షోలు రద్దు ఈరోజు నైటు పడాల్సిన షోలు ఏవైతున్నాయో, మిడ్ నైట్ పడాల్సిన షోలు ఏవైతున్నాయో, ఎర్లీ మార్నింగ్ పడాల్సిన షోలు ఏవైతున్నాయో అన్ని బంద్. ఎందుకు? కర్ణాటక ఫిలిం ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు ఏం చేశారు, బెంగళూరు కలెక్టర్కి వెళ్ళి అప్రోచ్ అయ్యి, ఏంటండి ఇది తెల్లవారుజామున షోలు ఏంటి, అర్ధరాత్రి షోలు ఏంటి, పిల్లలకి సినిమాలకి వెళ్తారా, ఫ్యామిలీ సినిమాలకి వెళ్తారా, ఆ సమయంలో ఏంటండి ఇది మన పద్ధతేనా, మనకి కర్ణాటకలో ఉదయం ఆరు తర్వాత షోలు పడాలి అని చెప్పేసి గట్టిగా అన్నారు. ఇక దాంతో ఈ మధ్య కర్ణాటకలో కన్నడం యొక్క ఫీలింగ్ ఎక్కువ వస్తుంది కదా, వద్దురా బాబు అని చెప్పేసి ఇమీడియట్ షోలు మొత్తం బంద్, రద్దు. రేపు మార్నింగ్ ఆరు తర్వాత ఏవైతే షోలు ఉన్నాయో అవే పడతాయి, నైట్ అక్కడ ప్రీమియర్లు పడవు, అయిపోయిందా అక్కడ. నెక్స్ట్ రేపు ఏమంటారు త్రీ డీ వర్షన్ కూడా సినిమా రిలీజ్ కావాల్సి ఉంది. ఆల్రెడీ టికెట్ కూడా బుక్ అయిపోయింది, త్రీ డీ గ్లాసెస్ కూడా సినిమా చూద్దానికి రెడీ అయిపోయినారు.
సో వీరంతా కూడా ఇక డిసప్పాయింట్ కాక తప్పదు, ఎందుకంటే త్రీ డీ వర్షన్ ఇంకా రెడీ కాదు. రేపు పదమూడవ తారీఖున త్రీ డీ వర్షన్ రిలీజ్ అయ్యిందట. సో ఈ వన్ వీక్లో ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్నారో వారికి త్రీ డీకి సంబంధించి ఎక్స్ట్రా టికెట్ కలెక్ట్ చేస్తున్నారు కదా, ఆ డబ్బులు రిటర్న్ ఇస్తారు. త్రీ డీ గ్లాసెస్ డబ్బులు కలెక్ట్ చేసినట్టయితే ఆ డబ్బులు రిటర్న్ ఇస్తారు. టూ డీ వర్షన్ మీకు సినిమా అనేది రిలీజ్ అయింది. ఓకే, ఇక ఇందులో ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే డాల్బీ విజన్తో సినిమా రెడీ అయింది. ఆ డాల్బీ విజన్ కూడా మన త్రిబుల్ ఆర్కి జర్మనీ వెళ్ళి చేయించుకొచ్చారు. బట్ ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోలో దాన్ని రెడీ చేశారు. నెక్స్ట్ ఇక ఇక్కడ ఏమున్నాయి మనం ఏదైనా చెప్పాల్సినవి అంటే త్రీ డీ వర్షన్ సంబంధించేసి పోస్ట్ పోన్ అయింది. ఈరోజు బెంగళూరు షోలు వచ్చేసి రద్దయినాయి వేరే బెంగళూరులో. And Nagababu megafan full support ఇస్తూనే ఉన్నారు. బట్ ఓవరాల్గా క్రాస్ చెక్ చేసుకుంటూ పోతే అసలు విషయం బాబు ఇది స్కిప్ అయిపోతున్నా. ఈరోజు ప్రీమియర్లు ఉన్నాయి కదా, భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. ఆ రేట్లు ఏంటి, ఆ రేట్లు ఏంటి, ఆ రేట్లు ఏంటి అని. దాంతో అర్ధరాత్రులు వద్దురా బాబు, ఎందుకంటే చలికాలం. సో నాకున్నటువంటి అప్డేట్ ప్రకారం వెనకాల అటాచ్ చేస్తాను కదా, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం థర్టీ ఫైవ్ పర్సెంట్ నేను క్రాస్ చెక్ చేస్తాను. చాలా చోట్ల టికెట్ ఖాళీగానే ఉంది ఈరోజు రైట్ ప్రీమియర్లకు సంబంధించి. So thirty five percent forty percent occupancy ఉంది. మరి ఇక లాస్ట్ మినిట్లో బుక్ చేసుకుని వెళ్తారో నాకు తెలియదు. సో వీళ్ళు పుష్ప టూ నిర్మాతలు అత్యాశగా పోతున్నారు. AlluArjun హై రిస్క్ చేస్తూ ఉన్నాడు, సుకుమార్ ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తూ ఉన్నాడు. అంతేకాక ఒక తెలుగు సినీ లవర్గా, ఓ జర్నలిస్ట్గా, ఓ తెలుగువాడిగా Pushpa two blockbuster hit కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. నేనైతే ఓటీటీలో వచ్చినప్పుడే చూస్తా, లేదు ఈ మధ్యలో కూడా ఫ్రీగా ఉన్నప్పుడు టికెట్ రేట్ తగ్గినప్పుడు అయితే వెళ్తా. సో మీరు కూడా అంతేనండి. సినిమా వన్స్ రిలీజ్ అయిన తర్వాత అది చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో కన్నా చక్కగా కామెంట్లు అయితే పెట్టండి. ఈ నైట్ అయినా రేపు మార్నింగ్ అయినా సినిమా ఎలా ఉంది ఏంటంటే జెన్యున్గా పెట్టండి.